హాయ్ అండి, నమస్తే. నేను మీ Yesu Raju, welcome back to Yesu Raju Home Foods. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రోజ్ కుకీస్ని ఇంట్లోనే ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈ రెసిపీ వచ్చేసి వివిధ రకాల ప్రాంతాలలో రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు. పేరు ఏదైనప్పటికీ కూడా ఈ రెసిపీ అందరికీ తెలిసిందే. కానీ పిండి కలిపే టెక్స్చర్ని బట్టి ఆయిల్ పీలుస్తూ ఉంటాయి, అలాగే మెత్తబడిపోతూ ఉంటాయి. కానీ ఇలా నేను చేసే స్టైల్లో ఒకసారి చేసి చూడండి, ఎన్ని తిన్నా కూడా తినాలనిపిస్తూ ఉంటుంది, అసలు ఎగట అనేది పుట్టదన్నమాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా దీనికోసం ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. అందులోకి రెండు కప్పుల వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ మైదా పిండి అనేది జల్లించి తీసుకుంటున్నానండి, జల్లించకపోయినా కూడా ఏం పర్వాలేదు. వన్ కప్ వరకు సూజీ, అదే ఉప్మా రవ్వ అంటూ ఉంటాం కదా, ఆ రవ్వని తీసుకోవాలి. రవ్వ అనేది కొద్దిగా లావుగా ఉంటే ఖచ్చితంగా మిక్సీ పట్టే తీసుకోవాలి. సన్నగా ఉంటే కనుక ఇలా డైరెక్ట్గా వాడేసుకోవచ్చు. అలాగే వన్ కప్ వరకు పంచదార వేసుకుని మూడు బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ కొలత అనేది అర్థమైపోయే ఉంటుందండి. మీరు ఎంత క్వాంటిటీ కన్నా చేసుకోండి, మైదా పిండిలో సగం సగం ఉండాలన్నమాట రవ్వ అలాగే పంచదార అనేది. మూడు బాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత చక్కగా ఇందులో వాటర్ పోసేసి ఉండలు లేకుండా సిల్కీ టెక్స్చర్ వచ్చే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. విస్కర్ని పెట్టేసేసి ఎక్కడ ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసేయండి. కేక్ బ్యాటర్ ఎట్లయితే కలుపుకుంటామో అలాగ వచ్చే విధంగా స్మూత్ టెక్స్చర్ వచ్చే విధంగా కలుపుకోవాలి. ముందు కనుక వాటర్ పోసేసారంటే ఇది బాగా లూజ్ అయిపోతుంది. ముందుగానే గట్టిగా కలుపుకుని ఒక టూ అవర్స్ పాటు బాగా నాననివ్వండి. మూత పెట్టేసేసి ఒక టూ అవర్స్ పాటు ఈ గిన్నెని పక్కన ఉంచండి. నేను ఇక్కడ గులాబీ గుత్తి చూపిస్తున్నాను కదండి, ఇది నాది పాతది ఉంది, అదే వాడుతున్నాను. మీరు కొత్తది కనుక వాడితే మీకు ఒక టిప్ చెప్తాను. ఓవర్ నైట్ అంతా కూడా దాన్ని ఆయిల్లో బాగా డిప్ అయ్యే విధంగా పెట్టేసి వదిలేయండి. మన్నాడు పొద్దునకి మనకి గులాబీ పూలు వేయడానికి అది రెడీ అయిపోతుంది. టూ అవర్స్ తర్వాత పిండి చూస్తే ఇట్లా ఉంటుందన్నమాట. షుగర్ అంతా కరిగి ఇలాగ మనకి టెక్స్చర్ అనేది వస్తుంది. అప్పుడు ఇంకా వాటర్ని పోసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో మనం సూజీ యాడ్ చేస్తాం వల్ల వాటర్ అంతా కూడా అబ్జర్వ్ చేసేస్తుందండి. మనకి గులాబీ పూలు వేసే అనుకూలతని బట్టి వాటర్ అనేది వేసుకోవాలి. ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా ఉండాలండి పిండి కన్సిస్టెన్సీ అనేది. స్పూన్ని వెనక్కి తిప్పి ఇలా ఒక గీత గీసారంటే ఇలా వస్తే కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా ఉంటుంది గులాబీ పూలకి. ఇలా కలుపుకున్న పిండిని పక్కన ఉంచండి. తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో ఉంచి ఈ గుత్తి ములిగేంత వరకు పెట్టిన తర్వాత ఈ పువ్వు అనేది బాగా కాలాలన్నమాట. బాగా హీటెక్కిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసేసి గులాబీ పువ్వుని వేసి చూడండి.
నూనె అనేది హెమ కాకమైన ఉండాలండి గులాబీ పూలు వేసే టయానికి. మీరు ఇక్కడ షుగర్ ప్లేస్లో బెల్లాన్ని కూడా వేసుకోవచ్చు. ఇలా వేసాక గుత్తి అనేది చక్కగా ఒక ఫైవ్ సెకండ్స్ పాటు అలా ఉంచారంటే పువ్వు అనేది సపరేట్ అయిపోతుంది. ఇలాగా గుత్తి పైకి తేల్చి ఇలా కదిపారంటే పువ్వు అనేది చక్కర సపరేట్ అయిపోతుంది. మీరు కొత్తది కనుక వాడి పువ్వు కనుక సపరేట్ అవ్వకపోతే ఒక స్పూన్ని కానీ ఒక ఫోర్క్ని కానీ లేదా ఒక టూపిక్ని కానీ తీసుకుని ఖచ్చితంగా పొడాల్సిందే. ఇలా రెండు వైపులు కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఏగనివ్వండి. వేగిన తర్వాత చక్కగా ఒక చిల్లులు గరిటె తీసుకుని బాగా ఆయిల్ అంతా కూడా సపరేట్ అయిపోయే వరకు బాగా ఉంచండి. అంతే అండి, గులాబీ పూలు అనేవి చక్కగా ఈజీగా అయిపోతాయి. ఒకటి తర్వాత ఒకటి ఇలా వేసుకుంటూ వెళ్ళిపోతే పిండి అంతా కూడా చక్కగా తయారైపోతాయి. మళ్ళీ ఒకసారి వేసి చూద్దాం. ఇలాగా సకానికి ముంచి వేసుకుంటూ ఉండాలి. మీకు ఇక్కడ ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఈ గులాబీ గుత్తి అనేది కాలకపోతే పిండి అసలు అంటుకోదండి. గులాబీ గుత్తి బాగా కాలితేనే పిండి అనేది అంటుకుని మనకి గులాబీ పువ్వులు అనేవి చక్కగా రెడీ అయిపోతాయి. సో ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళిపోయారంటే ఇంకా ఒక్కొక్క గుత్తి కనుక ఉంటే ఇంకా బేగా అయిపోతుంది స్పీడ్గా పని అనేది. ఇలా రెండు వైపులు చక్కగా కాలిన తర్వాత తీసుకుని సపరేట్గా ఒక చిల్లుల ప్లేట్లోకి వేసుకున్నారంటే చక్కగా గులాబీ పూలు అనేవి రెడీ అయిపోతాయి. మీకు ఇక్కడ పిండి అనేది ఈ పువ్వులు వేసే కొలది కూడా పిండి అనేది చిక్కబడిపోతూ ఉంటుంది. వాటర్ని పోసుకుంటూ పిండికి అంతే అండి. ఇలా ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ వెళ్ళిపోయారంటే గులాబీ పువ్వులు అనేది రెడీ అయిపోతాయి. మరి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. చాలా క్రిస్పీగా ఉంటాయి, గుల్లగా ఉంటాయి. తినే కొద్దీ తినాలనిపిస్తూ ఉంటుంది. ఎన్ని తిన్నా కూడా మనకు తెలియదు అనమాట. మరి ఇది స్నాక్ ఐటమ్గా కూడా మీరు పిల్లలకి పెట్టి పంపించవచ్చు. అలాగే ఈవినింగ్ స్నాక్గా కూడా పెద్దలకి ఇవ్వచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Yesu Raju home food ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. మనకి ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో చేయండి, ఇదే నేమ్తో ఉంటుంది.